రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావుని, కర్షక్ సీడ్స్ మేనేజింగ్ డైరెక్టర్ని. ప్రస్తుతం మనం ఏన్కూరు మండలం రాజులపాలెం గ్రామంలో రైతు ఆంగోతు లింగన్న వారి ఫీల్డ్ ప్రదక్షిణ క్షేత్రంలో ఉన్నాము.
ఆంగోతు.
వీరు సూపర్ టైగర్ ఐదు ప్యాకెట్లే నాటారు. ఐదు ప్యాకెట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ రోజు చూసిన వాటి అన్నిటిల్లో ఇది ఇంకా చాలా అద్భుతంగా ఉంది. ఈ రోజు మొత్తం మీద చాలా పొలాలు చూసాము. అన్నిటిల్లో ఒకదాన్ని మించి ఇంకొకటి అద్భుతంగా ఉన్నవి. నా ఆనందానికి అవధులు లేవు. రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. నాతో పాటు రైతు పక్కనే ఉన్నారు. వారిని అడిగి వారి యొక్క ఆనందాన్ని వారి మాటల్లోనే విందాం.
నమస్తే సార్, నా పేరు ఆంగోతు లింగన్న, రాజులపాలెం, ఏన్కూర్ మండలం. నేను వచ్చేసి సూపర్ టైగర్ వచ్చేసి ఒక ఐదు ప్యాకెట్లు తీసుకున్నాను. విత్తనంలో అయితే నెంబర్ వన్ విత్తనం సార్ ఇది. సైజులో కానీ, క్వాలిటీలో కానీ, రంగులో కానీ పక్కన చేసిన విత్తనానికి ఈ విత్తనానికి చాలా వేరియంట్స్ ఉంది. సైజు కూడా ఎక్సలెంట్ ఉంది. దిగుబడి కూడా పెరిగే అవకాశం నెంబర్ వన్గా ఉంది. హైట్ బాగుంది, కనుపులు దగ్గర దగ్గర ఉన్నాయి. కాయ వచ్చేసి లెంత్ ఎక్కువ వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది. అందరూ రైతు కావాల్సిన వాళ్ళందరూ తీసుకోవచ్చు. నమ్మదగ్గ విత్తనం, వేసుకోదగ్గ విత్తనం. సార్ దగ్గర నేను మామూలుగా ప్యాకెట్లు తీసుకుందామని సెంటర్కి పోతే సార్ ఫోన్ చేశాను. సార్ ఈ విత్తనం వేయండి మీరు ఒకసారి వేసి చూడండి, మీకు దీని గురించి అనేది తెలిసిద్ది, బాగుంది విత్తనం, వెరైటీ బాగుందని చెప్పారు. సార్ దగ్గర హడావుడిగా తీసుకొచ్చాను, వేసేసాను. సార్ దగ్గర మరి బిల్లు కూడా ఇప్పుడు దాకా తీసుకోలేదు నేను. ఆయన నమ్మకం మీదనే వేసాను. కానీ నెంబర్ వన్ విత్తనం, వండర్ఫుల్ విత్తనం. ఆయన నమ్మకంగా ఇచ్చారు, నమ్మకంగా కాసింది. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఒక త్రీ ఎకర్స్ వేద్దాం అనుకుంటున్నాం. దాంట్లో టూ ఎకర్స్ ఇదే వేద్దాం అనుకుంటున్నాం. చెట్టు బాగా గుబురుగా ఉంది, కనుపులు వచ్చేసి దగ్గర దగ్గర వస్తున్నాయి, కాయలు కూడా దగ్గర దగ్గర కాస్తున్నాయి. వైరస్ లాంటి తెగులు లాంటివి అయితే ఏమి లేవు దీనికి. అన్నిటికీ పక్కన దాంట్లో కొమ్మకుళ్ళు ఉంటే దీనికి కొమ్మకుళ్ళు కూడా రాలేదు. ఇంకోటి ఏంటంటే పక్క పొలంలో కూడా నల్లి ఉంది, దీనికి నల్లిని తట్టుకునే గుణం ఒకటి ఉంది. బాగుంది వెరైటీ అయితే వేసుకోదగ్గ వెరైటీ. హైట్ ఉంది చెట్టు ఫోర్ నుంచి ఫైవ్ ఫీట్. ఇప్పుడు మామూలుగా సెవెన్ ప్యాకెట్ వేసామండి, సెవెన్ సార్లే ఉన్నాయి బౌల్ బౌల్గా. యావరేజ్ వచ్చేసి దీనికి వచ్చేసి మినిమం ఐదు ప్యాకెట్లకు వచ్చేసి ఎనిమిది తొమ్మిది క్వింటాలు వస్తుందండి. ఇవి వచ్చేసి ఒక అరెకరం ఉండదండి, ఒక పది కుంటలు ఉంటుంది. నేను వచ్చేసి పది క్వింటాలు వస్తుంది అనుకుంటున్నానండి. నేను నాకు తెలిసిన రైతులకు చెప్తాను, ప్లస్ నాకు దగ్గర పట్ల నాకు సరౌండింగ్లో ఉన్న వాళ్ళకందరూ కూడా చూపిస్తాను. ఆ నేలకు కూడా తట్టుకున్న విత్తనం. మన పొలం రెండు ఎకరాలు సార్. దాంట్లో రెండు ఎకరాలకు వచ్చేసి పది వెరైటీలు తెచ్చాను. పది వెరైటీలో ఏ విత్తనానికి ఆ విత్తనానికి డివైడ్ డివైడ్ వేసాను, ఏరియేషన్ ఎలా ఉంటుందని చెప్పేసి. అన్ని వెరైటీలలో నాకు నమ్మకమైన విత్తనం, నమ్మకం కలిగిన విత్తనం మన సూపర్ టైగర్ అండి. పక్కన వేరే వెరైటీ వేసాను, దాని పక్కన ఇది వేసాను. కానీ దానికి దీనికి కంపేర్ చేస్తే ఇది చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతులు వేసుకోదగిన విత్తనం, వేసుకోవాల్సిన విత్తనం. కాపులో కానీ, సైజులో కానీ, క్వాలిటీలో కానీ, కలర్లో కానీ, దిగుబడిలో కానీ నెంబర్ వన్.